యాభై మంది వీళ్ళు ఉన్నారు అన్నారు, యాభై మంది వీళ్ళు అంటున్నారు. రామస్వామి పదిసార్లు పెట్టినావు, ఇరవై ఉన్నాయి.
వచ్చిన పేర్లు మూడు మాకు వచ్చినాయి సార్. మూడు మాకు వచ్చేటి
తీయలేదు.
వీళ్ళని జ్ఞాపకం చేసుకోరా సార్? ఆమె ఎమ్మెల్యే సార్ సార్ ఇది నేను నిజాలను నా బిడ్డ అయినా నా భార్య నీ దగ్గర మూడు సార్లు వచ్చింది ఇక్కడికి. నిరుపేదలను విడిచిపెట్టి లంచం తీసుకొని సార్ సార్ దొంగలకు వస్తే ఏం చేస్తారు అయ్యా? ఇది న్యాయమా అయ్యా? ఇది ఒక న్యాయమా? ఇది ఒక అన్యాయమా? గరీబులు ఈ లోకం
అందుకే బెదిరించిన మేము ఇల్లే కట్టించినాం. అంత కష్టపడి ఇల్లు కట్టిన వాళ్ళం తొవ్వగడ్డం ఉంటామా? మీ లెక్క రాజకీయం చేస్తున్నామా? ఎన్కోటి ముంగోటి ట్రావెల్ రాష్ట్రాలమా? దానికి మాకు ఏమవసరం? అవసరం సహకరిస్తాం తప్పితే తవ్వకు అడ్డం చేస్తున్నాం కాదు మేము. మీకు మీరు ఏం చేయాలి? ఇక్కడ ఎంపీడీఓ గారు కానీ సెక్రటరీ ద్వారా కలెక్టర్ గారు పూర్తి ఇన్ఫర్మేషన్ చేయాలి. తొవ్వ లేదు, అధికారులు ఏ విధంగా సర్వే చేసి తవ్వేయాలని దాన్ని సాల్వ్ చేయాలి తప్పితే పట్టదారులు పట్ట దున్నుకుంటే మా మీద ప్రలోభాలు చేస్తాం. మేము దున్మని చెప్తామా? పట్టదారులను అడిగే హక్కులు ఏం లేదు. అదే పట్టదారులను వేసుకొని హైదరాబాద్ ధర్నా చేసారు మీరు, అప్పుడు ఏంటి మీ సోయి ఎటుపోయిందని అడుగుతున్నా. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే ఇష్టం వచ్చిన ఆరోపణ చేస్తే మేము పడతాం అనుకుంటున్నామా? మీ లెక్క గులాంగిరి చేస్తున్నాం అనుకుంటున్నామా? మీ లెక్క డబుల్ గేమ్ రాజకీయం చేస్తున్నాం అనుకుంటున్నామా? ఎవరిని ముస్తారు మీరు? మీరు ఏం చేయాలి? మీరు గడ్డలే పీకలే, మొత్తం డోర్లను ఖరాబ్ అయినాయి, ఆ పైన ట్యాంకులు వేయలేవు, మీరు చాలా రోజులు కట్టి కాబట్టి మీరు నిజంగా వాళ్ళకి లబ్ధి చేయాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళంతా మా ఊళ్ళో దాదాపు ఎనభై శాతం మేము ఎలిజిబుల్ చేసిన వాళ్ళే. కొంత మీరు ప్రలోభాలు చేసి మీ మీ పార్టీలు ఉన్నారు కాబట్టి అధికార బలంతో కొంత చేంజ్ చేస్తారని మేము అనుకున్నాం. అయినా మేము అడ్డం పెట్టలే ఎక్కడ మేము కానీ అని అనుకున్నాం. అయినా మీరు మా ఎమ్మెల్యే గారు ఫోటో పెట్టరు, ఎమ్మెల్యే గారు ఫోటో లేకుండా ఇక్కడ వస్తారు. చట్టబద్ధంగా చేసిన ఎమ్మెల్యే గారు ఫోటో లేదని అడిగితే వంకర బ్లాక్మెయిల్ రాజకీయం. కాంగ్రెస్ అంటే ఏంది? ఇక్కడ తంగరపల్లి జరిగేది బ్లాక్మెయిల్ రాజకీయం చేయాలి. వ్యక్తిగతంగా కూడా మాట్లాడితే మన వ్యక్తిగత విషయాలు అనుకోవాలి. ఇదే కదా మీరు చేసేది. ప్రతిపక్షాల నుండి మేము ప్రెస్ మీట్ పెట్టాలా, అధికార పక్షాల నుండి ఊరికే మీరేం ప్రెస్ మీట్ పెడతారు? మేము డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే మేము సైలెంట్గా ఉన్నాం, మేము అడ్డం పెట్టినామా? వచ్చినామా? ఏమన్నా పంచుతారు పంచుతాం పంచని మా ఊరిలో లాభం జరుగుతుందని అనుకున్నాం. మీరు వాళ్ళకి ఏదో ప్రలోభాలు చేసి ఏదో చేసి ఇలా సంగతి ఏంది? వీళ్ళంతా ఎలిజిబులే, వాళ్ళ లెక్కనే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి కాదట్లేదు. వీళ్ళకేం న్యాయం చేస్తారు? వెనక ల్యాండ్ ఉన్నది, వాళ్ళు గుంట గుంట భూమి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ మేము డిమాండ్ చేస్తున్నాం.
లోకల్ కాంగ్రెస్ నాయకులు చెప్పినాం, మీ మొత్తం మీకు మింగుడు పడదు కదా, మీరే చేయరు, వీళ్ళని తీసుకొని సర్వే చేయరు, వాళ్ళకి ఏం చేస్తారు, ఏ విధంగా న్యాయం చేస్తారు చేయరు. మేము రాము, మాకేం కావాలి, వీళ్ళ లాభం కావాలి, ఉన్న వాళ్ళు కూడా లాభం కావాలి, కొట్టిన వాళ్ళని. అంత నా కుటుంబ సభ్యులే పదిహేను వ్యవహారం చేసినాం. ఇక్కడ నచ్చిన విమర్శలు మేము మీ యాభై వేలు కాంగ్రెస్ నాయకులు తీసుకుంటారని మేము మాట్లాడలే. మీ కాంగ్రెస్ నాయకుడు బలమైన క్యాండిడేట్, మీ పార్టీలో ఉన్న నాయకుడే ఊరు మొత్తం వీడియో క్లిప్పులు ఉన్నాయి, మాట్లాడుతూ ఉన్నారు ఊళ్ళే. దానికి సమాధానం చెప్తారు. ఇంకేం కావాలి మీకు? ఆధారాలు చెప్తే ఏం చెప్తారు? ఇది సరిపోదు మీకు. ఇది గతంలో తంగళ్లపల్లి మండలంలో రాళ్లపేటల ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు తెలియకుండా, కాంగ్రెస్ నాయకుడిని తెలియకుండా ముగ్గు వస్తే తన్ని చరిత్ర మీది కాదా? రేషన్ షాపులలో డబ్బులు తీసుకున్న చరిత్ర మీది కాదా? వీటికి ఎవిడెన్స్ మీకు అవసరం లేదా? ఎందుకు మా మీద ఇట్లా ఆకాశ పలుకుతున్నారు మా వ్యక్తిగత విషయాలు? మీరు అన్నారు కదా మా చిన్నమ్మకు మా బావకి ఇచ్చినామని, బరాబర్ నేనే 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 ఒక నిరుపేద కుటుంబానికి చెందినవాడిని. వాళ్ళు నిరుపేద కుటుంబానికి కావాల్సిన ఉంచారు, అవి కూడా తీసేయాలి మీ ప్రయత్నం చేశారు. కానీ అప్పుడున్న కలెక్టర్ గారు అప్పుడు పెట్టిన పేర్లు మేము ఇలా పైరు చేయలే కదా, వాళ్ళ పేరు ఇది చేయాల్సిన అవసరం ఉంది, నా కుటుంబం పేరు చేయాల్సిన అవసరం లేదు. మేము మాట్లాడుతున్నాం, ఇచ్చుకున్నారు కాబట్టి ఊకున్నాం. కానీ మా మీద బదనాం చేసారు, మా కేటీఆర్ మీద బదనాం చేసారు, కరెక్ట్ కాదు. కట్టించింది కేటీఆరే, కేసీఆరే. ఇప్పుడు లబ్ధిదారుల గుండెలు ఉండేది కేటీఆరే. మీ భయం భ్రాంతులకు గురి చేసి నేను దోలుకొచ్చేది తప్పితే వాళ్ళకి తెలుసు దోలుకొచ్చింది తెలియదా? బోరేసిన నేనా, పెళ్ళి పెట్టుకున్నాడు నేను, విశేష పోసింది మేము, మా బీఆర్ఎస్ నాయకులు, మా ప్రభుత్వం అప్పుడు. అది మర్చిపోతారా? కనీసం మీరు మీకు ఇవ్వాలనుకుంటే రంగు వేయలేని, డబ్బులు పెట్టలేని ఘనకార దద్దమ్మ ప్రభుత్వం మీది, దద్దమ్మ నాయకులు మీ కాంగ్రెస్ నాయకులు. మీరు ఇంట్లో ఉంటారా? ఎందుకు వస్తారు అంటే వస్తాం, ఆ టైం వస్తాం, మీరే వాళ్ళ అన్నదానికి మా ఎమ్మెల్యే వస్తాం, ప్రతి ఇంటి తింటాం, వాడికి భోజనం చేస్తాం చేస్తాం. మీరు చెప్తున్న సవాలు విసురుతున్న చేయాలి. మీరు నిజంగా లబ్ధిదారులకు న్యాయం చేయాలనుకున్నారు, రక్షణ లబ్ధిదారులు ఉన్నారుగా, పెయింట్ వేయించుని దానికి సంబంధించిన ట్యాంకులు పెట్టు, ట్యాంకులు నల్లలు పెట్టు, దాన్ని అన్ని ఖరాబైనవి ఆవిడ పెట్టి ఆవిడ పెట్టి ఆవిడ పెట్టి మీ చిత్తశుద్ధి చేసుకోవాలి. మీకు శాతగాంటే చెప్పురి, మా ఎమ్మెల్యే గారికి చెప్తాం, బరాబర్ పెయింట్ చేయిస్తాం, ఆవిడికి సౌకర్యాలు కల్పిస్తాం. మీకు శాత కాకుంటే, లేకుంటే మీరు పెట్టేది మాత్రం మీ ముఖం లబ్ధిదారులు అంతా గరీబుల లక్షణాలు కూడా ఒక్కొక్కటి ఇప్పుడు నిన్న మనం చూస్తున్నాం పది ఇరవై వేలు బయటకు అప్పులు అడుగుతున్నారు, ఇంకా అప్పుల పాలు చేస్తారా? మీకు చిత్తశుద్ధి ఉంటే అది చేయరు. కానీ అక్కడికి వచ్చి ఫోటోలు పోజులు ఇచ్చి గడ్డి సాఫ్ చేసిన గడ్డి మీరే గ్రామ పంచాయతీ కదా, బాగా చెప్తే వాళ్ళ ట్యాంక్ చేసినాం, వాళ్ళే చెప్తారు మంచి కట్టించిన మీ మీ కాంగ్రెస్ నాయకులే అక్కడ లబ్ధిదారులు చెప్తారు చాలా మంచి కట్టించారు, నీళ్ళు సౌకర్యం ఉన్నది, మంచిగా అద్భుతంగా ఉంది, తొవ్వడు చూడరు అంటారు, తొవ్వకు బరాబరి మేము సహకరిస్తాం. కానీ మీరు లేనిపోని ఆరోపణలు చేస్తే సరికాదు. ఇంతకుముందు పీడీ గారికి చెప్పినాం, ఎంపీడీ గారికి చెప్పినాం, క్షేత్రస్థాయిలో మీరు విచారణ చేయండి, తొవ్వకు సంబంధించింది మేము మా మాత్రం పని ఏమిటంటే పక్కా చేస్తాం. మా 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 సంబంధించిన మా సంబంధించిన అధికారులు కావచ్చు, అప్పుడు అధికారులను విచారణ చేసుకోరు. అప్పుడు ఎంఆర్ఓ గారు ఉండే అడుగురి, ఇక్కడ ఎంపీడీ గారికి చెప్తున్నా, మామూలు సెక్రటరీ గారు కానీ ఇక్కడ సంబంధించిన అధికారులు మమ్మల్ని అడుగుతలేరు, ఏం చేసినారు అడుగుతారు. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు చెప్తారు వాళ్ళ దగ్గరకు పోవద్దు, మేము చేస్తామని. మీరు చేయరా మరి, మంచిగా చేయరు మీరు, మీకు సాధన మంచిగా చేయరు. కానీ ఇష్టం వచ్చినట్టు మీ మీరు రాసుకునేది ఇదేమో రాజ్యాంగం మీ సత్తు కాదు, చట్టం ఉంది, అన్ని రకాలుగా ఉంటుంది. అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా నీ కూడా అనుకోవాలి. ఏదో మీరు నాలుగు చట్టబద్ధంగా ఒక మీరు ఇందిరమ్మ కమిటీలు పెట్టుకొని సార్ సార్ రాసుకున్నాడు కుదరదు. వీళ్ళకు న్యాయం చేయాలి. వీళ్ళకి న్యాయం చేయకుంటే ఎక్కడ దాకా మేము పోరాడతాం, వీళ్ళ గురించి వీళ్ళు న్యాయం జరిగే విధంగా మేము పోరాడతాం తెలియజేస్తున్నా. కాబట్టి కాంగ్రెస్ నాయకులు నోరు దగ్గర పెట్టుకోండి, మీకు ఎవరు భయపడాలి లేదు. ఈ చిరస్థాయిగా ఆ ఇళ్ళ లబ్ధిదారులు ఉన్నారుగా, వాళ్ళ గుండెలు ఉండేది కేటీఆర్, కేసీఆర్, మీరు కాదు. మీరు షోప్ టాప్ చేసినంత మాత్రాన మీ మాటలు ఎవరు నమ్మటం లేడు, వినటం లేడు.